నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
సత్యవేడులో ఘనంగా బిజెపి పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. భారతదేశంలోని అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించిన భారతీయ జనతా పార్టీ ఘనత బాలాజీ మండల పార్టీ అధ్యక్షుడు. భారతదేశంలోని అతి తక్కువ కాలంలో అత్యంత పెద్ద పార్టీగా ఆవిర్భవించిన పార్టీ భారతీయ జనతా పార్టీ నేడు అనగా ఏప్రిల్ ఆరవ తేదీన నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మధ్యన జెండాను ఎగురవేసి కేక్ కట్ చేసి కోలాహలంగా అందరి మధ్యన జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని నూతన మండల అధ్యక్షుడు బాలాజీ మీడియాతో అన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరవ తేదీన భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం జరిగిందని, రెండు ఎంపీ స్థానాలతో ప్రారంభించిన బీజేపీ నేడు అనగా రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు స్థానాలతో భారతదేశంలోని అతిపెద్ద పార్టీగా ఎదిగిందంటూ ఆయన అన్నారు. భారతీయ జనతా పార్టీ ఉన్నత శిఖరాలను ఆవిర్భవించేందుకు బీజేపీ పార్టీ నేతలు, కార్యకర్తలు ఎన్నో త్యాగాలు, శ్రమ ఫలితమే ఈ రోజు అత్యున్నత ప్రజాదరణ పొందిన పార్టీగా బీజేపీ ఎదిగింది అంటూ ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మునికృష్ణయ్య, బండారు మోహన్ బాబు, నెల్లూరు వెంకటేశ్వర్లు శెట్టి, వెంకటేశ్వర్ రెడ్డి, శ్రీకాంత్ శెట్టి, రాజా శెట్టి, నరేంద్ర మొదలియార్, రవి, వంశీ రాయల్, కోటి రాయల్ తదితరులు పాల్గొన్నారు.
అమిత్ షా గారి నాయకత్వం, రాజ్నాథ్ సింగ్ గారి నాయకత్వం, బోలో భారత్ మాతా కే. పురంధేశ్వరి గారి నాయకత్వం, శ్రీనివాస్ జిల్లా జిల్లా ప్రెసిడెంట్ రామ రామ శ్రీనివాస్ నాయకత్వం. జై జై బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బోలో భారత్ మాతా కే. జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవము చాలా శుభదినము. ఈ రోజు మన ప్రధాని గారు రామేశ్వరంలో పంబన్ బ్రిడ్జిని ఆవిష్కరించబోతున్నారు. ఇది చాలా దేశంలో సుభిక్షమైనటువంటి దినము. ఈ దినము ఈ దినము శ్రీరామనవమి. ఆ రోజు నవమి చేసుకున్నాము. ఈ రోజు శ్రీరామనవమి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మోడీ, జై జై మోడీ, జై మోడీ.
తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో భారతీయ జనతా పార్టీ గాంధీ రోడ్డు, నేతాజీ రోడ్డు యందు ఆవిర్భావ దినోత్సవము చేసుకుంటున్నాము. ఈ దినము ఈ దినము పార్టీ బలోపేతం అద్భుతంగా ఉందని ఇక్కడున్న స్థానికులే బీజేపీ కార్యకర్తలే చెబుతున్నారు. భారతీయ జనతా పార్టీ దేశంలోనే అత్యున్నతగా ముందంజలో ఉందని ఘంటారవంగా చెబుతున్నాము. ప్రపంచంలో ఇరవై ఎనిమిది దేశాలలో భారతీయ ఇండియా కూడా కొంత మూడో స్థానంలో ఉంది. నెక్స్ట్ టైం ఫస్ట్ స్థానంలో వస్తుందని విజయడంకా మోగిస్తున్నాము. మోదీ గారే ఈ కావున నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో అద్భుతంగా మూడు దశాబ్దాలు రాణిస్తున్నది. కావున నెక్స్ట్ టైం భారతీయ జనతా పార్టీ ముందంజలో, ప్రపంచంలో ఇరవై ఎనిమిది దేశాలలో ముందంజలో ఉంటుంది ఉంటుందని ఘంటారవంగా ఇక్కడ తెలుపుకుంటున్నాము.
బోలో భారత్ మాతా కే! నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, రాజ్నాథ్ సింగ్ నాయకత్వం, సామంత్ శ్రీనివాస్ నాయకత్వం, సామంత్ శ్రీనివాస్ నాయకత్వం.
ఈరోజు శుభదినం. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం నడిబొడ్డున టవర్ క్లాక్ పక్కన ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో ఏప్రిల్ ఆరో తేదీన పుట్టినటువంటి చిన్న పార్టీ కొద్ది కొద్దిగా ఎదిగి ఈరోజు ఆ ఇంతింతే వటుడింతే అన్నట్టు ఈరోజు పార్టీ పెరిగింది. ఈ నలభై ఐదు సంవత్సరాలుగా పార్టీని కాపాడుతున్నటువంటి జ్యేష్ఠ కార్యకర్తలందరినీ కూడా ఈరోజు స్మరించుకుంటున్నాము. పార్టీ కోసం చాలా మంది ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి వారిని అందరినీ కూడా ఈరోజు స్మరించుకుంటున్నాము. పార్టీ ఈ రోజు ఇంతింతై వటుడింతై అయినట్టు రెండే రెండు ఎంపీ స్థానాల నుంచి ఈ రోజు మూడు వందల మూడు రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లను కూడా గెలుచుకోవడం జరిగింది. వరుసగా మూడోసారి అధికారాన్ని చేపట్టి కాంగ్రెస్ ని ప్రతిపక్షంలో పదహైదు సంవత్సరాలుగా కూర్చోబెట్టినటువంటి ఘనత ఒకే ఒక ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీకి చెందిందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. భారతీయ జనతా పార్టీ
బోలో భారత్ మాతా కే!
భారతీయ జనతా పార్టీ ఈ రోజు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశంలో కూడా అతిపెద్ద పార్టీ అని చెప్పి సగర్వంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. భారతీయ జనతా పార్టీని ఈ రోజు ఇన్ని సంవత్సరాలుగా గట్టి కాపాడుతున్నటువంటి జ్యేష్ఠ కార్యకర్తలందరికీ, సీనియర్ కార్యకర్తలందరికీ, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ రోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, రామంచి శ్రీనివాస గారి నాయకత్వం, దయాకర్ రెడ్డి గారి నాయకత్వం, బాలాజీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.